గ్రామ పంచాయతీ దామినేడు ఇందిరమ్మ కాలనీ కె రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో పదకొండవ రోజు ప్రచారం కొనసాగుతుంది. ముఖ్యంగా మన మోహిత్ రెడ్డి అన్న లండన్లో చదివి వచ్చి ప్రతి ఒక్కరు ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. అక్కడక్కడ దూర రాష్ట్రాల ప్రదేశాల్లో ఉద్యోగాలు చేయాలనే ఆలోచన ఉంటుంది. మన మోహిత్ అన్న ఆయన ఆయన తండ్రికి తగ్గ కొడుకు కావాలని నిరూపించుకోవాలని ప్రజల సమస్యలు రెండున్నర సంవత్సరం నుంచి ప్రజల మధ్యనే తిరుగుతూ పల్లె బాట కానివ్వండి, గడప గడప కానివ్వండి, సచివాలయ బాట కానివ్వండి, ప్రతి ఒక్కటి ఆయన ఆయన ఆలోచన ఆయన ఆలోచన విధానం కూడా చాలా కొత్తగా, ఎందుకంటే చదువుకున్నాడు, లండన్లో చదివి వచ్చాడు కాబట్టి ఆయన ఆలోచన కూడా చాలా కొత్తగా ఉంది. ఈ మధ్యన కాలంలో మెడికల్ క్యాంప్ అనేది కూడా ఏ చరిత్రలో ఎక్కడా లేని విధంగా మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించినారు. ప్రజల ఆ బాగోగులు చూడాలని, ప్రజల మధ్యనే ఉండాలి, వాళ్ళ సమస్యలు ఏంది, ముఖ్యంగా ఆరోగ్యం గురించి ఆరోగ్యం గురించి ఎవరు ఎవరు ఆలోచిస్తారు? కరోనా టైంలో ఆయన గారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారు చాలా ఇదిగా ఆలోచించి ప్రతి ఒక్కరికి మా మాస్కులు, శానిటైజర్లు, ఫుడ్, డ్రై ఫ్రూట్స్ ప్రతి ఒక్కటి అందజేసినారు. ఆయనకి ఏ మాత్రం తగ్గకుండా మన మోహిత్ అన్న కూడా చాలా గొప్పగా మెడికల్ క్యాంప్ ప్రజెంట్ చేసి ప్రతి ఒక్కరి ఆరోగ్య సమస్యలను కనుక్కొని వాళ్ళకి మళ్ళీ సర్టిఫికేట్లు అందజేసి వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, ఏంటి, వాళ్ళకి ఏం చేయాలి, మనం ప్రజలకు ఏం చేయాలి అనే ఉద్దేశంతో ఆ మెడికల్ క్యాంప్ని కూడా నిర్వహించినారు. అలాంటి కొత్త కొత్త ఆలోచనలు, స్మార్ట్ ఫోన్లో కొత్త వర్షన్ వస్తుంది కదా, అలాంటి మనిషి మా మోహిత్ అన్న. కాబట్టి సాఫ్ట్వేర్ని అప్డేట్ చేసుకోండి, ప్రతి ఒక్కరి అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇలాంటి మనిషి ఉండాలని కోరుకుంటున్నాము. కాబట్టి మా కొత్త సాఫ్ట్వేర్ మా మోహిత్ అన్నని ఖచ్చితంగా అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరికి వరుస నెంబర్ ఒకటి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ప్రతి ఒక్కరి ఓటుని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తూ ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. జై మోహిత్ రెడ్డి.